సింధూర అయితే తీర్పు చెప్పడానికి తీర్పు ఇచ్చే కుర్చీలో కూర్చుంటూ ఉంటుంది. ఇక భూపతి అయితే తన కష్టాన్ని చెప్పుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ఇక వాళ్ళిద్దరు మనసు మీరే అర్థం చేసుకోవాలి. పెద్దవారై కూడా మీరు అర్థం చేసుకోకుండా ఏంటి ఇలాగా, మీరే అర్థం చేసుకొని వాళ్ళిద్దరికి పెళ్లి చేయండి. వాళ్ళు చేసుకున్న పెళ్లిని మీరు అంగీకరించండి అని అయితే చెప్తూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి భూపతి అయితే తీసుకోలేక అలా బాధపడుతూ ఉంటాడు. ఇక సింధూర చెప్పిన తీర్పుకైతే వాళ్ళ అలా ప్రేమించుకున్న జంట అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా క్లాప్స్ కొడుతూ అలా చూస్తూ ఉంటారు. అది తీసుకోలేక భూపతి అయితే తన వెంట తెచ్చుకున్న మందు సీసానైతే తాగేస్తూ ఉంటాడు. అలా విషం తాగేసి అక్కడికక్కడే కుప్ప కూలిపోతూ ఉంటాడు. అది చూసి సింధూర అయితే భయపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా చేశారు అని చెప్పి భయపడుతూ ఉంటుంది. అతని దగ్గరికి అయితే వచ్చి చాలా గట్టిగా లేపుతూ ఉంటారు. ఇక జనాలైతే అక్కడున్న పెద్దలైతే చంచలమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, చంచలమ్మ చంచలమ్మ నీ కోడలు చెప్పిన తీర్పు వల్ల అక్కడ భూపతి రాయుడు చనిపోయాడు అనేది అంటూ ఉంటాడు. విషం తాగి అక్కడికక్కడే చనిపోయాడు అని అనేసరికి చంచలమ్మ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కేశవ్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే గాబరుగా అక్కడికైతే వస్తూ ఉంటారు. ఇక సింధూరి అయితే చాలా భయంతో తన దగ్గర అలా ఉండిపోతూ ఉంటుంది ఆ భూపతి రాజు దగ్గర. ఇక చంచలమ్మ అయితే ఏం చేయాలో అని కంగారు పడుతూ ఉంటుంది సింధూర చేసిన పనికి.